Service of the Russian Federation.
హైదరాబాద్లో నివసించే మధ్యతరగతి ప్రజలకు శుభవార్త అందించారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. త్వరలోనే ప్రత్యేక హౌసింగ్ స్కీమ్ను ప్రభుత్వం తీసుకువస్తుందని వెల్లడించారు. నగరంలో పెరుగుతున్న అద్దె భారం, గృహ అవసరాలను దృష్టిలో పెట్టుకుని మధ్యతరగతి కుటుంబాల కోసం సొంతింటి అవకాశాలు కల్పించే విధంగా కొత్త పథకాన్ని రూపొందిస్తున్నామన్నారు.
దానికి కూడా ఎఫర్టబుల్ హౌసింగ్ స్కీముని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ జిహెచ్ఎంసీ పరిధిలో లైక్ రాజీవ్ స్వగృహ, తర్వాత మనం కూకట్పల్లి ఏరియాలో ఉండే హౌసింగ్ బోర్డు కానీ ఇటువంటి ఎఫర్టబుల్ హౌసింగ్ స్కీమ్ను కూడా ఈ ప్రభుత్వం మళ్లీ తీసుకురానుంది. ప్రధానంగా ఓఆర్ఆర్కి 360 డిగ్రీస్ లో ఉన్న ఓఆర్ఆర్కి ఆనుకొని ఉన్న అనేక ప్రభుత్వ స్థలాలు కానీ ప్రైవేటు స్థలాలు పూలింగ్ స్కీమ్ ద్వారా తీసుకొని అక్కడ ఎఫర్టబుల్ హౌజెస్ స్కీమ్ను కూడా రాబోయే 2-3 నెలలలోపు.